చెట్టుకొకరు పుట్టకొకరుగా మారుతున్న కంటోన్మెంట్ గులాబీ పార్టీని గాడిలో పెట్టేదెవరు? ఇన్ఛార్జ్ పదవి కోసం ఆశిస్తున్న నేతల మధ్య అంతర్గత ఆధిపత్య పోరు పెరిగిపోయిందా? గతనాటి ఇన్ఛార్జీలు ఎంట్రీ ఇస్తేనే పరిస్థితుల్లో మార్పు వస్తుందా? బలం బలగం ఉన్న కంటోన్మెంట్లో నేతల మధ్య సయోధ్య లోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందా? బాసు స్థానం కోసం పోటీ పడుతున్న నేతలు రెండో క్యాడర్ నేతలు పట్టించుకోవడం మానేశారా? పరిస్థితులు చక్కదిద్దాలనుకుంటే వారిద్దరిలో ఒకరు ఎంట్రీ ఇవ్వాల్సిందేనా? అనుభవజ్ఞ నేతల ఎంట్రీతో గులాబీ పార్టీకి పూర్వ వైభవం తీసుకురాగలరా? మాజీ బోర్డు మెంబర్లు ఓవైపు, టీఎన్ వర్గం మరోవైపు, కార్పొరేషన్ చైర్మన్లు మరో తీరు. వీరందరిలో ఎవరిని కాదన్నా ఎవరిని అవునన్నా తిప్పలు వచ్చి పడతాయా? ఆ ఇద్దరు నేతల్లో ఒకరు ఎంట్రీ ఇస్తేనే పరిస్థితులు చక్కదిద్దగలరని కార్యకర్తలు నమ్ముతున్నారా? కంటోన్మెంట్లో పట్టున్న నేతలు ఆ బాధ్యతలను భుజాన వేసుకోవడానికి అసలు సిద్ధంగా ఉన్నారా? నాటి పరిస్థితుల్లో పార్టీ తీసుకున్న నిర్ణయంతో ఎంట్రీ ఇచ్చిన నేతలు ఇప్పుడు మాకెందుకులే అన్నట్లు ఉండిపోయారా? ఉన్న బాధ్యతలు చాలవని కొత్తగా వారి భారం మాకెందుకు అనుకుంటున్నారా? అసలు కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలంటే వారిని గాడిలో పెట్టే నేతలెవరు? వాచ్ ఫోకస్ ఇన్ఛార్జిగా మళ్లీ వస్తారా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ గులాబీ పార్టీ పరిస్థితి చూస్తుంటే ఇప్పుడు నేతలను వెతికి పట్టుకోవాల్సిన పరిస్థితిగా మారింది. బోర్డు మాజీలంతా ఒక టీంగా ఉన్నా మిగతా నేతలు అలా వచ్చి ఇలా వెళ్లిపోయామా అంటూ కార్యక్రమాల్లో కనిపిస్తుంటే అసలు బాస్ లేక పార్టీ క్యాడర్ ఎవరి మాట వినాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుగా ఎవరు పిలిస్తే వెళ్లాలో ఎవరు పిలిస్తే రాలేనని చెప్పాలో తెలియక ఆ పరిస్థితిలో పార్టీ క్యాడర్ ఉండగా ఇప్పుడు మాజీలంతా కలిసి వారి కార్యక్రమాలు వారు చూసుకుంటుంటే మిగతా వారు ఎవరికి వారు కార్యక్రమాలు చేసుకుంటున్న పరిస్థితి. అంతా ఒకతాటిపై ఉన్నట్లు కనిపించినా ఎవరిని పలకరిస్తే ఏం మీద పడుతుందో అంటూ ఒకరికొకరు దూరంగా ఉంటుండగా మమ్మల్ని పలకరించే నాదురే లేదు అన్నట్లుగా గులాబీ కార్యకర్తల పరిస్థితి మారింది. గతనాడు సాయన్న అస్తమయం అనంతరం అదే పరిస్థితి తలెత్తగా ఇక ఆనాడు బాధ్యతలను మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న మర్రి రాజశేఖర రెడ్డికి అందించారు. అప్పటికి సాయన్నతో మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఆయన ప్రయాణం సాగించగా క్యాడర్కు దగ్గరవుతూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. ఇక సాయన్న అస్తమయం అనంతరం కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా బాస్గా ఆయన పదవి చేపట్టడంతో రాజకీయం మొత్తం ఆయన వైపు తిరిగింది. ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి నేతల ప్రదర్శనలు, ఆయన దృష్టిలో పడడానికి వారు పడ్డ కష్టాలు అంతా ఇంత కాకపోయినా గ్యాప్ ఉన్న చోట చర్చలతో వారందరినీ కలుపుకొని ఆయన ఒకతాటిపైకి తీసుకురాగా బుజ్జగింపులు, హెచ్చరికలతో నాడాయన కార్యాలయం సందడిగా మారింది. ఇక అనంతరం ఆయనకు మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి సీటు రావడంతో ఉప ఎన్నికల సమయంలో రావుల శ్రీధర్రెడ్డికి బాధ్యతలు అందిస్తే ఆయన ఆర్థిక లావాదేవీల వ్యవహారాలకు బాధ్యత వహించి అన్నింటా తనకున్న పరిచయాలతో ఆనాడు లాస్య గెలుపులో పాత్ర వహిస్తే ఉప ఎన్నికల సమయంలో పార్టీలో పలువురు ఇన్ఛార్జీలు నియమించడంతో తనకిచ్చిన బాధ్యతను శిరసావహిస్తూ నడిపించేశారు.
ఇక అన్నింటా ఈ విషయంలో కంటోన్మెంట్ బీఆర్ఎస్ కు అసలు కష్ట సమయంలో పార్టీ తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన, స్పెషల్ గా సాయన్న కుటుంబానికి సీటు ఇప్పించడంతో కీలకంగా వ్యవహరించిన మాజీ మంత్రి తలసానికి పూర్తి బాధ్యతలు అందించారు. ఇన్ఛార్జ్ హోదాలో తన సొంత నియోజకవర్గంలో సనత్ నగర్తో పాటు కంటోన్మెంట్ పై కూడా తలసాని ప్రత్యేక దృష్టి పెట్టగా తన మాటలతో పార్టీ క్యాడర్ను గాడులో పెట్టి వారిని సక్రమైన మార్గంలో నడిపించడంలో విజయం సాధించారు. ఆయన మారేడుపల్లి నివాసి కావడంతో ఆయనకంతా సన్నిహితంగా ఉండగా ఆయనకున్న పరిచయాలతో పాటు ఎలా వ్యవహరించాలో అనుభవం నేర్పిన పాటలతో అందరినీ ఒక తాటిపైకి తీసుకురాగా ఇక లాస్య గెలుపులో కీలకంగా వ్యవహరించి రోజువారీగా సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ క్యాడర్ను సక్రమమైన మార్గంలో నడిపించారు. ఆయన తర్వాత సెకండ్ ఇన్ఛార్జిగా ఎంఎన్ శ్రీనివాస్, గజ్జల నాగేష్, కట్ల శ్రీనివాస్ యాదవ్లను కూడా రంగంలోకి దింపగా కీలక సమయాల్లో మాత్రం తలసాని కీరోల్గా మారి లాస్యను గెలిపించారు. ఉప ఎన్నికల్లో ఆయన అంతగా దృష్టి పెట్టకపోయినా అవసరమున్న తరుణంలో పలు చోట్ల కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. ప్రస్తుతం ఇన్ఛార్జ్ బాస్ పోస్టు ఖాళీగా ఉండడంతో బోర్డు మాజీ సభ్యుల బాస్ జకుల మహేష్ రెడ్డితో పాటు మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులపై ఇద్దరు బాసుల సపోర్టును అందుకుంటూ తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే కార్పొరేషన్ మాజీ చైర్మన్లు మాత్రం ఇస్తే ఓకే, ఇవ్వకపోయినా ఓకే అంటూ అంతగా దృష్టి పెట్టకపోగా ఇక పార్టీ కార్యక్రమాలతో పాటు మిగతా కార్యక్రమాలు వారు ప్రాతినిధ్యం వహిస్తున్న తమ వెంట ఉన్న కేడర్ మినహా మిగతా వారికి సరిగ్గా పిలుపు కూడా అందని పరిస్థితి. ఎవరికి వారే అన్నట్లుగా కార్యక్రమాలు నిర్వహించుకుంటుండటంతో ఇప్పుడు తమను పిలిచేవారు ఎవరు అన్నట్టుగా కేడర్ పరిస్థితి మారింది. ఘటనాటి పరిస్థితులకు మించి అన్నట్లుగా ప్రస్తుతం కంటోన్మెంట్లో బీఆర్ఎస్ పరిస్థితి మారిపోగా ఈ పరిస్థితులు మారాలంటే గతనాడు అసలైన ఇన్ఛార్జీలుగా వ్యవహరించిన తలసాని మర్రి రాజశేఖర రెడ్డిలో ఎవరో ఒకరు బాధ్యత తీసుకుంటేనే పరిస్థితి చక్కదిద్దగలరన్న నమ్మకం క్యాడర్ది కాగా వారంతా ఎమ్మెల్యే హోదాలో వారి నియోజకవర్గ వ్యవహారంలో వారు బిజీగా మారడంతో ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి అన్న రకంగా గులాబీ క్యాడర్ పరిస్థితి మారగా మరి గతనాటి ఇన్ఛార్జీలు బాధ్యత వహిస్తారా లేక మాకెందుకు వచ్చిన తిప్పలు అంటూ వెనక్కి తగ్గి కొత్త వారికి సపోర్ట్ ఇస్తారా అన్నది వేచి చూడాలి. 6 నెలల్లో మీ సమస్యలు పరిష్కరిస్తాం, లేదంటే మార్కెట్ కమిటీ రద్దు చేసుకుంటాం. ఇది మా మాట. ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు, ఎన్నో నాయకులు, ఎన్నో కమిటీలు వచ్చాయి. ఇప్పుడున్న కమిటీ మాటలు చెప్పే కమిటీ కాదు, పని చేసి చూపించే కమిటీ. 6 నెలలు ఓపిక పట్టండి, సమస్యలన్నిటికీ చరమగీతం పలుకుదామంటూ బోయినపల్లి కూరగాయల మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు మొదటి సమావేశంలో హామీలతో అదరగొట్టారు. మరి మీకు మేము సహకరిస్తాం, మీరు మాకు సహకరిస్తారా? అవినీతి అక్రమాలు జరగకుండా ఒక్క కాంటతో వ్యవహారాలు కొనసాగించాలంటూ కమిటీ సభ్యులు అసోసియేషన్ సభ్యులకు దిశానిర్దేశం చేశారు. సమస్యలు పరిష్కరించుకుంటే రాజీనామా చేస్తామంటున్న బోయినపల్లి కూరగాయల మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మమ్మల్ని చూడండి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూడండి, మా కమిటీ చూడండి. అగర్ మేము ఈ పనులు చేయకపోతే మేము 5-6 నెలలని అందరం రిజల్ట్ పెట్టే కూర్చుంటాం.
అప్పటికంటే కానీ
తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద మార్కెట్గా ప్రసిద్ధిగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బోయినపల్లి కూరగాయల మార్కెట్ యార్డులలో నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన కమిటీ సభ్యులు మొదటిసారి బోయినపల్లి మార్కెట్లోని వ్యాపారులు, అసోసియేషన్ సభ్యులతో సమావేశం నిర్వహించారు. జనవరి 27న నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్ గా ఆనందబాబు, వైస్ చైర్మన్ గా డిబి దేవేంద్రలతో పాటు కమిటీ సభ్యులుగా సాయి శరత్, సంతోష్ కుమార్, సంతు, రామన్, కృష్ణారెడ్డి, దుర్గేష్ గౌడ్, ఆకాష్ రెడ్డి, అజాజ్ పాషా, రాజేందర్, అస్లాం, గౌతమ్, ప్రభాకర్లు కొనసాగుతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల తర్వాత మొదటిసారి బోయినపల్లి మార్కెట్ యార్డులో బోయినపల్లి రిటైల్ వ్యాపారుల సంఘం కమిషన్ ఏజెంట్లతో సమావేశాన్ని మార్కెట్ అధికారులతో కలిసి శనివారం ఏర్పాటు చేశారు.
షెడ్ పెయింటింగ్ కానీ ఇతర కొన్ని పనులకు ఆ డబ్బు వాడుకుంటాం మనం.
ఈ సమావేశంలో పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. బోయినపల్లి మార్కెట్ యార్డులో నెలకొన్న పలు సమస్యలను వ్యాపారులు నూతన కమిటీ సభ్యుల దృష్టికి తీసుకెళ్లారు. మార్కెట్ యార్డులో మంచినీటి సౌకర్యం లేదని, మరుగుదొడ్ల పరిస్థితి మరింత అధ్వానంగా మారిందని, డ్రైనేజ్ సమస్యతో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని, వీధి దీపాలు ఎప్పుడు వెలుగుతాయో తెలియని పరిస్థితి అని, రోడ్డు సరిగ్గా లేవంటూ పలు సమస్యలను వ్యాపారులు చైర్మన్, వైస్ చైర్మన్ల దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పటికీ ఎన్నో ప్రభుత్వాలు, ఎందరో ఎమ్మెల్యేలు, కమిటీలు మారాయని, తమ పరిస్థితి మాత్రం మారడం లేదంటూ వ్యాపారులు సమావేశంలో కమిటీ సభ్యుల దృష్టికి తీసుకెళ్లారు. వ్యాపారుల సమస్యలపై వెంటనే స్పందించిన chairman Anandababu, vice chairman DV దేవేందర్లు తమదైన శైలిలో హామీల వర్షం కురిపించారు. గత ప్రభుత్వాలు వేరు, ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, తాము ఇచ్చిన మాట తప్పమని, మార్కెట్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడం తమ ముందున్న సవాలని డిబి దేవేందర్ తెలిపారు. సమస్యలు పరిష్కరించుకుంటే 6 నెలల్లో కమిటీ సభ్యులంతా రాజీనామా చేస్తామంటూ డిబి దేవేందర్ ఉద్వేగభరితంగా హామీలతో నూతన జోష్ నింపారు.
మమ్మల్ని చూడండి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూడండి, మా కమిటీ చూడండి. అగర్ మేము ఈ పనులు చేయకపోతే మేము 5-6 నెలలని అందరం వదిలిపెట్టేపోతాం. మీ పనులు చేయకపోతే మేము 5-6 నెలలని అందరం వదిలిపెట్టేపోతాం. మీ పనులు చేయకపోతే మేము 5-6 నెలలని అందరం వదిలిపెట్టేపోతాం.
బోయిన్పల్లి మార్కెట్ యార్డులో నెలకొన్న సమస్యలపై ఇప్పటికే బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, బోర్డు పరిధిలో జరిగిన పనులను సీఈఓ సహకారంతో పూర్తి చేస్తామని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ప్రత్యేకంగా నిధులు తెచ్చి మార్కెట్ అభివృద్ధి కొరకు కృషి చేస్తామని తెలియజేశారు. ఇక బోయిన్పల్లి మార్కెట్ యార్డులో అవినీతి ఆరోపణలకు తావు లేకుండా ముందుకు సాగాలని డిబి దేవేందర్ వ్యాపారులకు చురకలంటించారు. మార్కెట్లో ఒకే కాంటా ఉండాల్సినప్పటికీ విచ్చలవిడిగా కాంటాలు ఏర్పాటు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని వ్యాపారులు సైతం తమకు సహకరించాలంటూ డిబి దేవేందర్ వ్యాపారులను కోరారు.
అదేవిధంగా ఇప్పుడు మీరు సరిపోతలేదు ఫుట్పాత్ల మీద అని 3 కాంటలు దుకాణం పడేసి 50 కాంటలు మీకు ఇస్తాను అంటే షాపు పడేసి ఈ ట్రాఫిక్ తక్కువ అయిపోతుంది కదా లోపల.
ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలనే తపనతో నూతన కమిటీ సభ్యులు ఉన్నారు. మార్కెట్లో ఉన్న వ్యాపారులు నిబంధనల ప్రకారం ముందుకు సాగుతారా లేదా అనేది ప్రశ్నగానే ఉంది. 20 రోజుల క్రితం కమిటీ సభ్యులు బోయినపల్లి మార్కెట్లో కలియదిరిగి అక్రమాలకు పాల్పడుతున్న వ్యాపారులకు వార్నింగ్ ఇచ్చినప్పటికీ అక్కడ ఎటువంటి మార్పు కనిపించలేదు. బోయినపల్లి కూరగాయల మార్కెట్ యార్డ్ వ్యవహారాలను ఏ రోజుకు ఆ రోజు పర్యవేక్షించే అధికారులు సైతం చూసి చూడనట్లు వదిలేస్తుండటంతో మార్కెట్ కమిటీ సభ్యుల హెచ్చరికలను వ్యాపారులు బేఖాతరు చేస్తున్నారన్న విమర్శలు సైతం లేకపోలేదు. మొత్తానికి గత నెల రోజులు పూర్తి చేసుకున్న నూతన కమిటీ సభ్యులు రానున్న 5 నెలల్లో ఎంత మేరకు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారో వేచి చూడాలి.
నా ఉద్దేశం చెప్తున్నా.
గారు.
వారం రోజుల విరామం తర్వాత రీ ఎంట్రీ ఇచ్చిన ఎమ్మెల్యే ఇక సమస్యల పనిపట్టే పనిలో నిమగ్నమయ్యారు. అతిథిగా ప్రారంభోత్సవాలు, ముఖ్య అతిథిగా విద్యార్థులతో కలిసి సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ పరిశీలనలో స్థానిక ఎమ్మెల్యేగా ఇక బస్తీలో సమస్య పరిష్కారాలే ముఖ్యమంటూ నేడు పరుగులు తీశారు. బస్తీ పంచాయతీలు తెలుసుకుని మీ సమస్య పరిష్కరించే బాధ్యత నాదంటూ హామీ అందించి ఐఫోన్తో ఫోన్ కొట్టి ఇక ఇది సమస్యలు అంటూ అధికారులకు తెలియజేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంతో ఇన్నాళ్లు బిజీగా మారిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇక నేడు పూర్తి స్థాయిలో కంటోన్మెంట్ నియోజకవర్గం పర్యటనలో ముందుకు సాగారు. నిన్నటి సాయంత్రం ఓ హలీం సెంటర్లో ప్రారంభోత్సవానికి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న, బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్లతో కలిసి ప్రారంభోత్సవం నిర్వహించి సెంటర్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేసి ఆయన నేడు కంటోన్మెంట్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిగా పర్యటనలు చేపట్టారు. కంటోన్మెంట్లోని ఓ ప్రైవేట్ స్కూల్ నిర్వహించిన సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. స్టూడెంట్స్ రూపొందిన వివిధ సైన్స్ ప్రాజెక్టులను పరిశీలించడంతో పాటు విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను బయటకు తీసేలా సైన్స్ ఫెయిర్ నిర్వహించడంపై సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం బోయినపల్లి బాపూజీ నగర్లో ఏర్పాటు చేసిన అడిషనల్ ప్రాపర్టీ షోను ఆయన పరిశీలించారు. ప్రాపర్టీ షోలో ఏర్పాటు చేసిన పలు రకాల ప్రాపర్టీల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇక బస్తీ పర్యటనలకు ఇన్నాళ్లు దూరంగా ఉన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ నేడు 6వ వార్డులోని భావన కాలనీలో పర్యటించారు. స్థానికులతో కలిసి ముచ్చటిస్తూ పర్యటన కొనసాగించడంతో పాటు బస్తీలో స్థల వివాదంతో బోర్వెల్ రోడ్డు ఏర్పాటుకు ఆటంకం కలుగుతుండటంపై వారి ఫిర్యాదును అడిగి తెలుసుకున్నారు. రోడ్డు, డ్రైనేజ్, నీటి సదుపాయం వంటి సమస్యలను స్థానికులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు తెలియజేయగా తాను చూసుకుంటానంటూ వారికి హామీ ఇచ్చారు. రోడ్డుపై మూతపడ్డ బోర్తో పాటు కొత్త బోర్తో ఇబ్బందులు వంటి విషయాలను శ్రీ గణేష్ దృష్టికి స్థానిక నేతలు వివరించగా వెంటనే అధికారులకు ఫోన్ చేసి వెంటనే సమస్యను పరిష్కరించేలా చూడాలంటూ కోరారు. పలు చోట్ల పర్యటనలు ముగించుకొని కంటోన్మెంట్ బోర్డు కార్యాలయానికి చేరుకొని సీఓ మధుకర్ నాయక్తో సమావేశమయ్యారు. కంటోన్మెంట్లో నెలకొన్న పలు సమస్యలతో పాటు పలు అభివృద్ధి పనుల విషయంలో సీఈఓతో చర్చించారు. మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణానికి కంటోన్మెంట్ బోర్డు నుండి స్థలం కేటాయిస్తే నిధులు తీసుకురానున్నట్లు శ్రీ గణేష్ సీఈఓకి వివరించారు.
అండర్ గ్రౌండ్ చేస్తాం. దాన్ని కూడా ఇప్పుడు నేను చెప్తా, అది అండర్ గ్రౌండ్ చేసుకున్నాం. దాన్ని
అంటే అంకుల్, అది గవర్నమెంట్ ప్లేస్ లో వచ్చింది కదా ఇప్పుడు.
అవును, అన్ని గవర్నమెంటే.
అది ఎట్లా అయినా ఫైట్ చేసి ఇప్పుడు అయినా జాగా గవర్నమెంట్.
రోడ్ ఎవరిది? రోడ్ ఎవరిది? రోడ్ ఎవరిది ఉంటుంది? గవర్నమెంటే. అది ఆడ వేసినాక మేము అది చేపిస్తా, అది కూడా చేస్తాం.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంతో ఇన్నాళ్లు కాస్త బిజీగా ఉన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇక పూర్తి స్థాయిలో నియోజకవర్గంపై దృష్టి పెట్టగా ఇక సమస్యల పరిష్కారమే ఎజెండాగా ముందుకు సాగుతున్నానంటూ తెలియజేయడం విశేషం.
ఆలయంలో ఆసుపత్రిని మీరు ఎప్పుడైనా చూసారా? అక్కడ అందుతున్న సేవలు చూస్తే మీరు నోరెళ్లబెట్టాల్సిందే.
తిరుపతికి ఒక పేరు తెచ్చింది ఈ టెంపుల్ నుంచి ఒక మంచి సాంప్రదాయంగా టెంపుల్ నడిపిస్తూ.
టైర్ పంచర్ ఛార్జీల కన్నా అక్కడ ఫీజు తక్కువే కాగా టెస్టుల నుంచి మొదలుకొని డాక్టర్ ఫీజు వరకు అంతా వందల్లోని ముచ్చటే.
క్షేత్రం ఆ బాబావారి అనుగ్రహం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క కమిట్మెంట్. మరి
సాయిరాం నామస్మరణతో మారుమ్రోగే ఆ ప్రాంగణం అన్ని కులమతాలకు వేదికగా ఆసుపత్రి సేవలను అందిస్తుండగా నెలవారుగా ఇక్కడ సేవలు అందుకునే వారి సంఖ్య వేలల్లో ఉంటుంది. ఆ ట్రస్ట్ సభ్యులంతా సంపాదించిన దానిలో కాస్త సహాయాలు అందించి దాతల సహకారంతో మరో కీలక నిర్ణయం తీసుకోగా వారందిస్తున్న వైద్య సేవలపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఎక్కడ ఈ ఆసుపత్రి ఆలయం అనుకుంటున్నారా? Watch focus.
ఈ టెంపుల్ ఇంకా ఆ బాబా దగ్గర ఇంకా ముందుకు తీసుకుపోవాలి. దానికి పూర్తిగా మా సహాయ సహకారం ఉంటుందని చెప్పి సభకు మనం చేస్తూ ధన్యవాదాలు.
ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని శ్రీ సాయి అశ్విని పాలిక్లినిక్ ఇది. సాయిబాబా ఆలయంలోని ట్రస్ట్ ద్వారా ఈ క్లినిక్ కొనసాగుతుండగా ఇన్నాళ్ళు 30 రూపాయల డాక్టర్ ఫీజుతో వైద్యాన్ని మొదలుపెట్టి వేలల్లో అయ్యే టెస్టులను 100 రూపాయల్లో అందరికీ అందించారు. అయితే వారికి వచ్చిన ఆలోచనతో మరింతగా ప్రజలకు సేవలు అందించాలంటూ కేవలం డాక్టర్ ఫీజు 50 రూపాయలతో మరింత మంది వైద్యులను అందుబాటులోకి తీసుకొచ్చి డయాగ్నోస్టిక్ సెంటర్ను ఏర్పాటు చేయాలని ఆలోచించారు. ఆలోచన రావడమే తరువాయి పలు కంపెనీలు తమ వంతుగా సిఎస్ఆర్ ఫండ్ను 20 లక్షల రూపాయల వరకు కేటాయించగా ఇక పలువురు దాతలు సైతం తమ వంతుగా సహకారం అందించారు.
50 రూపాయలకే మన కన్సల్టేషన్స్ ఉన్నాయి. ఇదే కాకుండా మేము చారిటబుల్గా డయాగ్నోస్టిక్స్ టెస్ట్ చేస్తాం. సైకిల్ పంక్చర్ రేట్ల కంటే కూడా మా రేట్లు తక్కువ. ఇక్కడ హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, బాబా భక్తులు ఆయన ఎట్లా ప్రచారం చేశారో అట్లా అందరూ ఆల్ కమ్యూనిటీస్ వస్తారు.
కమిటీ సభ్యులకు శ్రమకు తగిన ఫలితం రాగా నేడు కార్పొరేట్ స్థాయి హంగులతో శ్రీ సాయి అశ్విన పాలిక్లినిక్ లో 26 మంది వైద్యులతో వివిధ రకాల ఆరోగ్య పరీక్షలతో పాటు డయాగ్నోస్టిక్ సెంటర్ను ఏర్పాటు చేశారు. గురువర్యులు సత్య ఆదిత్య ప్రవచనామృతాల మధ్య సాయిబాబా ఆలయం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. పలు విభాగాల వైద్యులు తక్కువ ఫీజుతో వారి ఇక్కడ సేవలు అందించడానికి ముందుకు రాగా వారి ఔన్నత్యాన్ని ప్రశంసిస్తూ జ్ఞాపికలను అందించారు. వృద్ధాశ్రమంతో పాటు ఆలయంలో అన్నదాన కార్యక్రమాలు కొనసాగుతుండగా అన్నింటా తోడుగా నిలుస్తున్న దాతలకు నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు. ఆలయంలో సోమవారం నుంచి అన్ని రకాల సేవలు అందుబాటులో ఉంటాయని, నిరుపేదల కోసం ప్రత్యేకంగా ట్రస్ట్ ద్వారా సాయిరాం భగవాన్ ఆశీస్సులతో పాలిక్లినిక్లో సేవలు అతి తక్కువ ధరలో కొనసాగిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈరోజు సాయినాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సాయి నామస్మరణల మధ్య పాలిక్లినిక్ ను ప్రారంభించగా డయాగ్నోస్టిక్ సెంటర్ సేవలు కూడా పూర్తి స్థాయిలో సోమవారం నుంచి అందుబాటులోకి తీసుకు వస్తున్నారన్నట్లు నిర్వాహకులు తెలియజేశారు.
అందులో 12 సూపర్ స్పెషాలిటీస్, తర్వాత మొత్తం 26 మంది డాక్టర్ స్పెషలిస్ట్ తోటి ఇనాగ్రేట్ చేశాము.
50 రూపాయల డాక్టర్ ఫీజు, టెస్టులకు 100 రూపాయలునే. అధిక సమయం వేచి ఉండాల్సిన అవసరం లేదు. నిష్ణాతులైన వైద్యుల సారథ్యంలో వారి అనుభవంతో వేల రూపాయలు ఖర్చు చేయకుండా అతి తక్కువ ఖర్చుతో వైద్యం, ఇది వారి ప్రత్యేకత కాగా కార్పొరేట్ ఆసుపత్రిలో వేల రూపాయలు వసూలు చేసే టెస్టులు కూడా ఇక్కడ వందల రూపాయలు అందిస్తుండడం విశేషం. 35 సంవత్సరాల ప్రయాణంలో వేలాది మంది విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దిన చరిత్ర ఆ స్కూల్దే. చదువుకు దూరమైన ఎంతో మంది పేదవారిని దగ్గరకు తీసి ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దిన మహనీయురాలు ఆ తల్లి.
తక్కువ ఫీజుతో కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తూ మెరుగైన ఫలితాలను తీసుకొచ్చి మట్టిలో మాణిక్యాలుగా తీర్చిదిద్దిన ఘనత ఆ పాఠశాలకే దక్కింది. ఆమె పేరుతో కొనసాగుతున్న పాఠశాల అంటే కంటోన్మెంట్ నాయకులకు ఎక్కడా లేని అభిమానం. స్కూల్ వార్షికోత్సవ వేడుకలకు కంటోన్మెంట్ నాయకులు తరలివచ్చి పాఠశాలపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ ప్రశంసలతో ముంచెత్తారు. రెండో వార్డు రసూల్పురా కస్తూర్బా గాంధీ హైస్కూల్లో 35వ వార్షికోత్సవ వేడుకలు అద్రహో అనిపించేలా కొనసాగాయి. secunderabad contonment నియోజకవర్గంలోని రెండో వార్డు రసూల్పుర ఇందిరానగర్ ప్రాంతంలో ఎక్కువ మంది నిరుపేదలే జీవనాన్ని కొనసాగిస్తుంటారు. ముస్లిం మైనార్టీలు సైతం ఎక్కువగా ఉన్నారు. 35 సంవత్సరాల క్రితం కస్తూర్బా పాఠశాల ఏర్పాటు చేశారు. కస్తూర్బా చేతుల మీదుగా పాఠశాల కొనసాగుతూ వచ్చింది. స్థానికంగా నిరుపేదలు ఎక్కువగా ఉండడంతో అతి తక్కువ ఫీజులతో పాఠశాలను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ నడిపించుకుంటూ వచ్చారు. స్థానిక పరిసర ప్రాంతాల్లో ఉన్న పేదవారంతా కస్తూర్బా హైస్కూల్లో విద్యను అభ్యసించేవారు. మరింతగా ఆర్థికంగా వెనుకబడిన వారికి ఫీజులు తీసుకోకుండానే విద్యాబోధనలు అందిస్తూ రావడంతో కస్తూర్బా హైస్కూల్కు మరింత ఆదరణ పెరిగింది.
जो प्यार मोहब्बत से भरा होता है। पति पत्नी के इस अनमोल रिश्ते को दर्शाने।
కస్తూర్బా అమరురాలైనప్పటికీ ఆమె కుమారుడు తల్లి ఆశయాన్ని నెరవేర్చేలా కుటుంబ సభ్యులు ఓంకార సుధులు పాఠశాలను నడుపుతూ వేలాది మందికి విద్యాబోధనలు అందిస్తూ వస్తున్నారు. కస్తూర్బా హైస్కూల్ 35వ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆ స్కూల్పై ఉన్న మమకారాన్ని చాటుకున్నారు. ముఖ్య అతిథులుగా cantonment MLA Sri Ganesh, Bowenpally market yard chairman Anand Babu, board మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman TN Srinivas, Samson Raju, BJP నాయకులు బానుక నర్మదా మల్లికార్జునులు పాల్గొని పాఠశాల గొప్పతనాన్ని ప్రశంసలతో ముంచెత్తారు. స్కూల్తో తమకున్న అనుబంధాన్ని పంచుకున్నారు.
आज बहुत खुश हो रहा हूँ क्योंकि इतना अच्छा प्रोग्राम में मैं भी शामिल होना। 35 साल एक स्कूल चलाना इतना आसान नहीं है। पहला जब चालू करते उस समय बहुत से प्रॉब्लम्स रहता, सभी प्रॉब्लम को फेस करते हुए यहाँ तक आना।
35వ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం రాత్రి బేగంపేట్ పాటిగడ్డ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. సుమారు 1500 మంది విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. బుడిబుడి నడకల చిన్నారులు చేసిన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. దేశభక్తిని చాటేలా విద్యార్థిని విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఆటపాటలతో వార్షికోత్సవ వేడుకల నూతన ఉత్తేజంతో విద్యార్థులు జరుపుకున్నారు. ప్రజా ప్రతినిధులతో పాటు కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన ప్రజలు తమపై చూపిస్తున్న ఆదరాభిమానులకు బాబు సార్ కృతజ్ఞతలు తెలిపారు.
అతిథులుగా హాజరైన ప్రముఖులను ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. నేటి రోజుల్లో ఎంత సంపాదిస్తున్నామన్న దానిపై విద్యా సంస్థలు దృష్టి పెడుతుండగా కస్తూర్బా హైస్కూల్ యాజమాన్యం మాత్రం ఎంతమందికి విద్యను అందిస్తున్నాం, ఎంతమందిని ప్రయోజకులుగా తీర్చిదిద్దుతామున్నామన్న ఆనందాన్ని పొందుతున్నారు. నాడు తల్లిదండ్రులు పాఠశాలకు పేరు ప్రఖ్యాతులు నలుమూలలా చాటి తమ సేవాభావాన్ని చాటుకోగా వారి ఆశయాలను నెరవేర్చేలా కుటుంబ సభ్యులు అదే బాటలో నడుస్తుండడం పట్ల పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు.
వారంతా ఎస్సీ వర్గీకరణ పోరులో అమరులై ప్రజల గుండెల్లో సుస్థిరంగా నిలిచిపోయిన అమరవీరులు. వర్గీకరణ సాధనే లక్ష్యంగా అనేక పోరాటాలు చేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి వీరమరణం పొందారు. మార్చి 1న మాదిగ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఎస్సీ వర్గీకరణ పోరులో అమరులైన వారికి నివాళుల కార్యక్రమాన్ని కంటోన్మెంట్ 3వ వార్డు బాలంరాయ్ చెక్పోస్ట్ వద్ద నిర్వహించారు. ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొని వర్గీకరణ పోరులో అమరులైన వారి త్యాగాలను గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన మాదిగ బిడ్డలు వర్గీకరణ పోరులో పాల్గొని అమరులవ్వటం చాలా బాధాకరమైన విషయమని, వారి త్యాగం వృధా పోలేదని ఎంఆర్పీఎస్ నాయకులు గుర్తు చేసుకున్నారు. ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ హైదరాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీకిషన్ మాదిగ, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాంతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. మందా మధుకర్ మాదిగ, బ్యాగరి నరసింహ, బాబేందర్, ప్రవీణ్, మధు, గిరి, సంతోష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఆ బీజేపీ సీనియర్ నాయకుడు కంటోన్మెంట్కే కాదు, నగర వ్యాప్తంగా అభిమానులకు అతిథి అతను. తన ఏకధాటిగా ఉపన్యాసంతో అందర్నీ ఆకట్టుకునే నేర్పరిగా బీజేపీ సీనియర్ నాయకుడు టిఎన్ వంశతిలక్ ఉన్నారు. ప్రసంగం అంటే సాదాసీదాగా కాకుండా అక్కడి పరిస్థితులను కళ్లకు అద్దం కట్టేలా చెప్పటంతో పాటు చరిత్రను తెలియజేయటంలో ఆయనకు ఆయనే సాటి. ఎస్సీ వర్గీకరణ పోరులో అమరులైన వారికి ఘనంగా శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని శనివారం ఏర్పాటు చేశారు. గోల్నాకాలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టిఎన్ వంశతిలకు ఆహ్వానించారు. ఎస్సీ వర్గీకరణ పోరును ప్రారంభించిన మాజీ మంత్రి సదాలక్ష్మికి కొడుకుగా పుట్టడం తన అదృష్టమని టిఎన్ వంశతిలక్ అన్నారు. వర్గీకరణ ఉద్యమం కొరకు పోరాటం చేసి అమరులైన వారిని గుర్తు చేసుకుంటూ వారి త్యాగాలు మరువలేనిమన్నారు.
సంవత్సరాలుగా పోలీస్ శాఖలో విధులు నిర్వహించి రిటైర్మెంట్ పొందిన పోలీస్ సిబ్బందిని north zone traffic ACP Shankarraju అభినందించారు. సంవత్సరాలుగా ప్రజలకు సేవలందిస్తూ ఎటువంటి రిమార్కులు లేకుండా విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసిన వారి సేవలు చిరస్మరణీయమని ఆయన ప్రశంసించారు. Gopalapuram traffic police station SI Sardar Boinapalli ASI Ramana, Begumpet ASI సత్యనారాయణలు పదవీ విరమణ పొందిన సందర్భంగా వారిని శాలువతో సత్కరించి పుష్పగుచ్చాలను ఏసీపీ శంకర్రాజు అందజేశారు. విశ్రాంతి జీవితాన్ని కుటుంబ సభ్యుల మధ్య గడపాలని సూచించారు. తమ అనుభవాలను పోలీస్ శాఖలో పంచుకుంటూ సలహాలు సూచనలను అందజేయాలని వారిని కోరారు.
కంటోన్మెంట్ 3వ వార్డు మడ్ఫోర్ట్లో బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. Under ground drainage pipe line పనులను పరిశీలించారు. 3వ వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా బస్తీ బాటా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని బిఎన్ శ్రీనివాస్ తెలిపారు. 3వ వార్డులో జరిగిన కార్యక్రమాల్లో వార్డు బీజేపీ అధ్యక్షుడు అరుణ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ పార్టీ 67వ వార్షికోత్సవ వేడుకల్లో 2 వార్డులు ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్ ఎంఐఎం పార్టీ ఇన్ఛార్జ్ ముక్రం ఆధ్వర్యంలో రసూల్పురా గన్బజార్ వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా మిఠాయిలు పంచుకుని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. రానున్న ఎన్నికల్లో ఎంఐఎంను గెలిపించుకోవటమే లక్ష్యంగా నాయకులంతా ముందుకు సాగాలని ముక్రం పిలుపునిచ్చారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త జోగుల భాస్కర్ కుటుంబ సమేతంగా కొమరవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. పికెట్ నివాసం నుండి ప్రత్యేక వాహనంలో కుటుంబ సభ్యులు తరలి వెళ్లారు. స్వామివారికి బోనం మొక్కును సమర్పించారు. స్వామివారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు జోగుల భాస్కర్ తెలిపారు. secunderabad అడ్డగుట్ట డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించేందుకు పార్టీలు నాయకులు పోటీ పడుతున్నారు. ఒకరిని మించి ఒకరు అన్నట్లుగా డివిజన్లో పర్యటిస్తూ అభివృద్ధి పనులను పరిశీలిస్తూ పలు సలహాలు సూచనలు అందిస్తున్నారు. వెంకట్ నగర్ లో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను కాంగ్రెస్ సీనియర్ నాయకుడు గంటా రాజు సాగర్ పరిశీలించారు. కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఆదం సంతోష్ సహకారంతో రాష్ట్ర మంత్రి పొన్నాల ప్రభాకర్ ప్రత్యేక చొరవతో secunderabad అభివృద్ధికి కోట్లాది రూపాయల నిధులను కేటాయించడం జరిగిందని, గత ప్రభుత్వంలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న పనులు కాంగ్రెస్ హయాంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు కృష్ణారావు, యూత్ కాంగ్రెస్ నాయకులు సాయిచంద్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.